నమస్కారం, V8 News కి స్వాగతం. వైసీపీ అధినేత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పాలనలో అరాచకం, దుర్మార్గం విలయ తాండవం చేశాయి. జగన్ నియంత పాలనలో శాంతి భద్రతలకు విఘాతం కలిగి ప్రజలు ఎన్నో అవస్థలు పడ్డారు. జగన్ కి దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్రంలోని శాంతి భద్రతల విషయంపై చర్చలకు రావాలని తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ కార్యదర్శి కొట్టేటి హనుమంతరావు సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ శనివారం గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా సరఫరా, భూదందాలు, మహిళలపై అత్యాచారాలు జరిగాయి. అప్పుడు శాంతి భద్రతలు క్షీణించలేదా అంటూ అప్పుడు శాంతి భద్రతలు క్షీణించలేదా అంటూ సూటిగా ప్రశ్నించారు. సాక్షి మీడియాలో అమరావతి రాజధాని మహిళలను మురికి వ్యాఖ్యలతో అవమానిస్తే మహిళలకు జగన్ రెడ్డి, భారతిరెడ్డి క్షమాపణలు చెప్పకుండా తప్పించుకునేందుకు దొంగ నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. జగన్ అండ్ బ్యాచ్ కి నాటకాలు ఆడడం వెన్నతో పెట్టిన విద్య అన్నారు. ఈ డ్రామాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షుడు. ఏడాదిగా రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సప్లై నిర్మూలించి మహిళల రక్షణకు అండగా నిలబడి శాంతి భద్రతలను కాపాడుతున్నారన్నారు. సీఎం చంద్రబాబు రాష్ట్రాభివృద్ధితో పాటు శాంతి భద్రతలను రక్షించడంలో లేటెస్ట్ టెక్నాలజీను పోలీసులకు అందించి అసాంఘిక శక్తులు ఆట కట్టిస్తున్నారన్నారు. శాంతి భద్రతల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్ రెడ్డికి లేదన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షుడు ఎండి ఇర్ఫాన్ పాల్గొన్నారు.